Hello busy people, welcome back to my channel. So ఈరోజు న్యూ ఇయర్ వ్లాగ్ అనమాట. ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో న్యూ ఇయర్ రోజు మార్నింగ్ నుంచి వ్లాగ్. సో నేనైతే ఇప్పుడే నిద్రలేచాను, టైం 8:30 అట్లా అయింది. సో ఒకసారి వెళ్తే ఇంకొంచెం టైం ఉంది, ఇంకొంచెంసేపు పడుకో అని చెప్పింది అనమాట సుచిత్ర. సో మళ్ళీ వచ్చి ఇక్కడ ఎండ కోసం వెతుక్కుంటూ ఉన్నాను. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో ఈ ఫ్లవర్ మీకే అనమాట, హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ. సో నేను అలా ఎండ కోసం వెతుక్కునే ప్రయత్నంలో బయటకు రాగానే నాకు ఇలా ఈ బ్యూటిఫుల్ రోజెస్ అయితే కనిపించాయి. సో టక టక వీడియోస్ అయితే షూట్ చేసేసాను. నేను లేచి కొంచెం సేపు అటు ఇటు తిరుగుతున్న టైంలో వేద, శ్రీకర్ కూడా లేచి వాళ్ళైతే ఆడుకోవడం అయితే స్టార్ట్ చేసేసారు. సో వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు కదా, ఇంకా వాళ్ళ ఆట వాళ్ళైతే గేమ్స్ అయితే స్టార్ట్ చేశారు, లెగోస్తో ఆడుతున్నారు. సో మంచిగా ఒక ఫిల్టర్ కాఫీ ఇచ్చింది. సో బ్రష్ చేసేసి మంచిగా కాఫీ అయితే తాగుతున్నాను. యూజువల్గా నేను ఫిల్టర్ కాఫీ చాలా తక్కువ తాగుతాను అనమాట. నాకు నార్మల్గా ఇన్స్టెంట్ కాఫీనే నచ్చుతుంది, లేదంటే బ్లాక్ కాఫీ అట్లాగా. సో చాలా రోజులు అయిపోయింది ఆ కాఫీ తాగి, బాగుందనమాట. కాకపోతే హైదరాబాద్ మామూలుగానే ఈ ఇయర్ చల్లగా ఉంది, లైక్ కలకత్తాలో ఉన్నప్పుడు ఎలా ఉండేదో అలా ఉంది. కాకపోతే వీళ్ళున్న ఏరియా ఇంకా చాలా చల్లగా ఉంది. వీళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉంటారు, పైన ఫ్లోర్స్ ఉన్నాయి, కింద ఫ్లోర్స్ ఉన్నాయి, అయినా కూడా చాలా చల్లగా ఉందన్నమాట. సో నేనైతే ఎండ కోసం వెతుక్కునే ప్రయత్నం తీవ్రంగా అయితే చేస్తున్నాను. సో నేను ఈ కాఫీ తాగేలోపు తను ఫ్రెష్ అయ్యి పూజ చేసేసి తులసమ్మ దగ్గర దీపం అదంతా కూడా చేసేసింది అనమాట. సో ఇంకా పూజ చేసేసి దీపం కూడా పెట్టేసింది. సో మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. సో ఈ వెంకటేశ్వర స్వామి అయితే నాకు భలే నచ్చారు వాళ్ళ ఇంట్లో. సో తర్వాత పిల్లల కోసం మిల్క్ అయితే కలిపిందనమాట. సో వాళ్ళిద్దరికీ బ్రేక్ఫాస్ట్లోకి పూరి ఇంకా కర్రీ చేసింది. సో ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. స్వీట్ ఏదైనా చేస్తాను న్యూ ఇయర్ కదా అని చెప్పింది. మామూలుగా మేము షుగర్ మానేసాము, ఇంకా స్వీట్స్ ఏం తింటాము వద్దు అని చెప్పాను. సో వీళ్ళిద్దరూ కూడా మంచిగా ఫ్రెష్ అయిపోయి ఎక్స్చేంజ్ చేసిన డ్రెస్సెస్ వేసుకుని చక్కగా దేవుడి దగ్గర అయితే దండం పెట్టుకుంటున్నారు. ఏం దండం పెట్టుకోవాలి అని చెప్తా ఉన్నారనమాట. మంచిగా ఉండాలి, బాగా చదువుకోవాలి, బుద్ధిగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, కైండ్గా ఉండాలి, అట్లా అనుకుని దండం పెట్టుకోండి అని చెప్తున్నాను నేను. సో ఇద్దరు పోటీ పడి ఒకళ్ళు మేమంటే మేము, మేమంటే మేము అని దేవుడికి దండాలు అయితే పెట్టేస్తూ ఉన్నారు. సో మీకు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది కదా, దానిలో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అలా వచ్చేస్తుంది. అలాగే సుచి వీడియోస్కి మీరు వెళ్ళాలి అంటే బీయింగ్ సుచి అనమాట. సో అక్కడికి వెళ్తే మీరు సుచి వీడియోస్ కూడా చూడొచ్చు. సో ఇంకా సుచి కొంచెం బిజీగా ఉంది, వంట చేస్తుంది. సో వీళ్ళని స్నాప్స్ అదంతా తీయమని చెప్పిందనమాట.
అందు ఎలాగో గెస్ట్ రోల్ కాబట్టి మనం ఇక్కడ చేసేదేం లేదు. సో అందుకని వీళ్ళని చాలా ఫొటోస్ ఇంకా చాలా వీడియోస్ అంతా క్యాప్చర్ చేసుకొని మెమరీస్ అయితే పోగేసేసాను. తర్వాత ఇంకా బయటకు వెళ్దాం అనుకున్నాం, లైక్ టెంపుల్కి, చీరియాల కానీ కీసరా కానీ అని చెప్పింది. బట్ ఏంటంటే 2 టెంపుల్స్కి తీసుకెళ్లారు వాళ్ళ హస్బెండ్. బయట నుంచే మన వేలోనే రిటర్న్ వచ్చే వాళ్ళు చెప్తున్నారనమాట, చాలా రష్గా ఉందండి, మీకు అప్పుడే దర్శనం అవ్వదు, పిల్లలతో చాలా కష్టమైపోతుంది అని చెప్పేసి. సో సరే చూద్దాము అని చెప్పి 2 టెంపుల్స్ దగ్గరికి వెళ్ళాము. సో 2 టెంపుల్స్ బాగా రష్గా ఉన్నాయి. నేను కూడా అటు సైడ్ టెంపుల్స్ ఎప్పుడు చూడలేదు, సరే అని అనుకున్నాము. సో ఇంకా అవ్వదులే అని చెప్పేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఒక లాంగ్ డ్రైవ్లా తీసుకొని ఓఆర్ఆర్ ఎక్కి మొత్తం అంతా ఫుల్గా తిరిగేసి ఫైనల్గా అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసాం అనమాట. సో జర్నీ ఇట్లా సాగుతూ ఉంది. శ్రీకర్ అయితే అమ్మ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చెప్తుంటే నాకు మాత్రం ఏం తెలుసు నాన్న అని చెప్తున్నాను. ఇటువైపు నాకు కూడా ఏం తెలియదు కదా. సో ఇక్కడ చెప్తున్నారనమాట, దారిలో ఆగితే చాలా రష్గా ఉన్నాయి టెంపుల్స్ అని చెప్పి. శ్రీకర్కి కారెక్కంగానే నిద్ర వచ్చేస్తుంది. సో నిద్ర రావడానికి రెడీగా ఉంది. సో నాకైతే ఏంటో ఆ రోజు నైట్ కొత్త ప్లేస్ అవ్వడం వల్ల అంత చలిలో నిద్ర పట్టలేదనమాట. సో నాకు కూడా నిద్ర వచ్చేలా ఉంది. కాకపోతే ఈలోపు శ్రీ పడుకుంటా అన్నాడు. సో అందుకని ఇంకా తన్ని పడుకోమని చెప్పానమాట. సో ఇంకా నాప్ వేసేసిన తర్వాత ఇంకా అల్లరి చేయడానికైతే వీళ్ళిద్దరు ఎట్లా రెడీ అయిపోయారు. సో లారీ వస్తుంది, బస్సు వస్తుంది, కార్ వస్తుంది అని. ఈ ఆటను ఏమంటారో నాకు తెలీదు, చిన్నప్పుడు మేము కూడా ఆడేవాళ్ళం యాక్చువల్గా. సో ఈరోజైతే ఇలా మంచిగా క్విక్ స్టార్ట్ లాగా మంచిగా బ్యూటిఫుల్గా అయితే స్టార్ట్ అయింది. సో మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? న్యూ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? 24 మీకు నాకు మనందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో బాగుండాలి అని మనం ఆశించడంలో తప్పులేదు. సో బాగుంటుందా బాగోదా అనేది ఆల్రెడీ దేవుడు ప్రిపేర్ చేసి పెడతాడు కాబట్టి సో దాన్ని మనమైతే మార్చలేము. బట్ హోప్ సో అనుకోవడంలో తప్పులేదు కదా. సో బాగుండాలి అని చెప్పైతే అనుకుందాము, బాగుంటుంది కూడా నమ్ముదాము. సో ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత నార్మల్గా మార్నింగ్ వచ్చేటప్పుడే పాలక్ పన్నీర్ చేసింది అనమాట. సో దానిలోకి జీరా రైస్ పెట్టేసింది, ఇంకా వెజిటబుల్స్ కట్ చేసింది అనమాట. లైక్ దానిలోకి సైడ్స్ కింద లైక్ సలాడ్ కింద కీరా ఒకటి, ఇంకా రైతాకి ఆనియన్స్ ఇదంతా కట్ చేసి రైతా అంతా చేస్తుంది. సో మేము ఆ జీరా రైస్ అయిపోయేలోపు మంచిగా మీటింగ్ అయితే పెట్టాము. అంటే కలిసి చాలా రోజులైంది, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు కదా. సో అందుకని సో వీడియో తీస్తున్నావా వీడియో తీస్తున్నావా అని చెప్పి నవ్వుతుంది అనమాట. సో యూట్యూబ్ గురించి చాలా తక్కువ మాట్లాడుకున్నాం చెప్పాలి అంటే. సో పిల్లల గురించి యాక్చువల్గా నేనైతే ఎక్కువ శ్రీకర్ అడ్మిషన్ గురించి ఇప్పుడు చాలా టెన్షన్గా ఉన్నాను. So according to new government policy Srikar first class చదవాలి అంటే 3 months చిన్నోడు అయిపోయాడు అనమాట. సో యాక్చువల్గా we are looking for ICSE. So దానికోసం యూజువల్గానే తక్కువ స్కూల్స్ ఉంటాయి. సో హైదరాబాద్లో పర్వాలేదు కానీ బట్ స్టిల్ ఏంటంటే ఆ పాలసీ వల్ల చాలామంది అడ్మిషన్ ఇవ్వము అని చెప్తున్నారనమాట. సో కాకపోతే నాకు మళ్ళీ యూకేజీ చదివించాలని లేదు. యాక్చువల్గా ఇప్పుడు వేద ఏ స్కూల్ అయితే చదువుతుందో ఆ స్కూల్లోనే శ్రీ కూడా చదవాలి. సో లాస్ట్ ఇయర్ అట్లా స్కూల్ వెతికినప్పుడు అంజన్, సుచి వీళ్ళందరూ అనుకోని వెతికారనమాట. అంటే ఈ ఇయర్ వేద వెళ్తే నెక్స్ట్ ఇయర్ శ్రీ వెళ్తాడు, ఐసిఎస్సి వెయ్యాలి అని చెప్పేసి. సో అక్కడ మేము అంతా అప్లై చేసి అంతా వస్తే వాళ్ళు ఏం చెప్పారు అంటే యూకేజీకి అయితే అడ్మిషన్ ఇస్తాము అని చెప్పారు. సో మేము ఇంకా వేరే స్కూల్ కోసం అట్లా ట్రై చేస్తూ ఉన్నాం అనమాట. సో లైఫ్ అట్లా బిజీగా టెన్షన్గా అట్లా గడిచిపోతూ ఉంటుంది. అమ్మో మళ్ళీ చదివిన క్లాసే చదవాలి అంటే ఎట్లాగా అని చెప్పేసి. సో మంచిగా అడ్మిషన్ వచ్చేస్తే సంక్రాంతిలోపు, సో సంక్రాంతి ధూమ్ధామ్గా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మా ముందున్న టార్గెట్ అదే ఈ జనవరిలో. సో అందరూ మేము మా రిలేటివ్స్కి అట్లా చెప్తుంటే ఎప్పుడో జూన్లో వెళ్ళే స్కూల్కి డిసెంబర్లోనే అడ్మిషన్ అని చెప్పేసి చాలా స్కూల్స్లో మేము వెళ్ళేసరికి అసలు అడ్మిషన్స్ క్లోజ్ కూడా అయిపోయాయి అనమాట. సో ఇంకా ఇక్కడ చెప్తున్నాను thanks for having us Suchi అని చెప్పేసి తను కూడా చెప్తుందనమాట. ఫ్యూచర్ కిడ్స్ అనే స్కూల్ ఉంటుంది కదా, సో మేము డిసెంబర్లో అసలు స్టార్ట్ చేద్దాము అని ఒక మంచి రోజు చూసి స్టార్ట్ చేస్తాం కదా, ఏ స్కూల్ బాగుంది అంటే అని. అలా చూసేసరికి అసలు అక్కడ అందులో అయిపోయినాయి అని కూడా చెప్పారనమాట అడ్మిషన్స్. సో అట్లా ఉన్నాయి. మీ పిల్లలు ఎవరైనా ఐసిఎస్సి జాయిన్ చేయాలి అనుకుంటే మీరు ముందు డిసెంబర్ నుంచి ట్రై చేస్తే నెక్స్ట్ జూన్కి మీకు అడ్మిషన్ కన్ఫామ్ అవుతుందన్నమాట. సో ఇంకా తినేసాము, కొంతసేపు కూర్చున్నాము, ఇంకా వెళ్ళిపోవాలి. ఎందుకు అంటే చలి బాగుంది కదా. మళ్ళీ నెక్స్ట్ డే అంజన్కి ఆఫీస్ ఉంది, శ్రీకర్కి స్కూల్ ఉంది, వేదాకి కూడా స్కూల్ ఉంది, వేదాకి అయితే ఎగ్జామ్ కూడా ఉందంట. సో అందుకని చెప్పి ఇంకా తొందరగా వెళ్ళిపోదాము అనేసి ఫిక్స్ అయ్యాము. సో క్యాబ్ బుక్ చేసిన తర్వాత వీళ్ళిద్దరూ ఇట్లా బయట కూర్చుని ఇక్కడ ఏవో రైమ్స్ అదంతా చెప్తున్నారు. సో బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ ప్లే అవుతున్నాయి. సో వాయిస్ ఉంచడానికి అయితే అవ్వలేదు. బట్ వాళ్ళిద్దరూ మంచిగా అట్లా సిబ్లింగ్స్ లాగా ఒకళ్ళు ఒకళ్ళ వాళ్ళు అట్లా కూర్చుంటే చాలా క్యూట్గా అనిపించింది. సో దానికోసం అట్లనే ఉంచేసాను అనమాట నేను. సో పిల్లలు అటు ఇటు నడుస్తూ ఈ ముగ్గునైతే తొక్కిపడేశారు. మధ్యాహ్నానికే ముగ్గు అయితే పోయింది. సో కానీ వేసినప్పుడు భలే అనిపించింది అనమాట, బాగా వేసాము అని చెప్పేసి. సో వీళ్ళిద్దరూ మాకన్నా ఎక్కువ ఎంజాయ్ చేశారు యాక్చువల్గా. వేద శ్రీకర్ చాలా రోజుల తర్వాత కలిసారు కదా. ఆ శ్రీకర్ అయితే మళ్ళీ వెళ్దామమ్మ సుచి ఇంటికి, మళ్ళీ వెళ్దామమ్మ సుచి ఇంటికి అని చెప్తున్నాడు. సో మేబీ వీళ్ళిద్దరూ సింగిల్ కిడ్స్ అయిపోవటం వల్ల అనుకుంటా ఒకళ్ళొకరు కలిసినప్పుడు అంత ఎఫెక్షనేటెడ్గా ఉంటారు. సో అదనమాట. సో ఇలా గడిచింది న్యూ ఇయర్ మధ్యాహ్నం వరకు. సో ఫైనల్గా క్యాబ్ అయితే వచ్చింది, ఇప్పుడు ఎక్కేయాలి.
సో గుడ్ బైస్ ఎప్పుడు హార్డ్గానే ఉంటాయి టు బీ ఫ్రాంక్. సో అదనమాట విషయం. సో ఇంకా వీళ్ళిద్దరూ ఒకరిని చూసుకొని ఒకళ్ళు ఏడ్చుకుంటూ ఉన్నారు. వేద అయితే పాపం ఆల్మోస్ట్ ఏడ్చేసింది. సో కానీ తప్పదు కదా, వెళ్ళాలి. సో మేమైతే ఇంకా క్యాబ్ ఎక్కేసి మెట్రోకి రావాలి యాక్చువల్గా. బట్ నాకు నైట్ అంతా నిద్ర పట్టలేదు, టైర్డ్గా ఉంది, అంజన్ కూడా టైర్డ్గా ఉంది అని చెప్పాడు. సో అందుకని క్యాబ్ బుక్ చేసుకున్నాం అనమాట. శ్రీకర్ మెట్రోలో అయితే నిలబడమంటే నేను నిలబడను, నేను కూర్చుంటా నేను కూర్చుంటా అంటాడనమాట. సో అందుకని ఇంకా అందరం అలాగే ఉన్నాం, క్యాబ్లో వెళ్ళిపోదామని చెప్పి క్యాబ్ అయితే బుక్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో అరౌండ్ 1.5 hour 2 hours పడుతుంది, న్యూ ఇయర్ ట్రాఫిక్ కదా. సో మేము వచ్చేసరికి 2 అవర్స్ పట్టిందనమాట. 6:30 అయిపోయింది మేము ఇంటికి వచ్చేసరికి. సో ఇంటికి వచ్చిన తర్వాత శ్రీకర్ ఇంకా బిర్యానీ బిర్యానీ అని స్టార్ట్ చేశాడనమాట. మామూలుగా మనకి ముక్క లేకపోతే ముద్ద దిగని బ్యాచ్ యాక్చువల్గా. సో ఇంకా మార్నింగ్ అక్కడ కూడా చెప్తున్నాడు కక్క ఉందా కక్క ఉందా అంటే పాపం తను పన్నీర్ చేసిందనమాట. సో ఇంకా పిస్తా హౌస్కి పట్టుకొచ్చాం బిర్యానీ తింటానంటే, తీరా వచ్చిన తర్వాత సూప్ తాగుతానన్నాడు. సరే అని చెప్పి ఇంకా సూప్ ఒకటి ఆర్డర్ చేసాము. ఆ సూప్ తాగిన తర్వాత బిర్యానీ ఏం తింటావు అంటే చికెన్ తింటాను, నార్మల్ పీసెస్ తింటాను అని చెప్పాడు. సరే అని చెప్పి ఒక చికెన్ ప్లాటర్ ఆర్డర్ చేసాము. సో ఆ ప్లాటర్ తినేలోపు సగం ప్లాటర్ అసలు వదిలేసామన్నమాట. సో అంత ప్లాటర్ సగం తిన్న తర్వాత ఇంకా బిర్యానీ తినడానికి ఇంకా ఓపిక ఉండదు, పొట్టలో ఖాళీ లేదు. యాక్చువల్గా మధ్యాహ్నం కూడా లేట్గా తిన్నాము మేము. ఏ ఉడిపి హోటల్కో వెళ్ళి ఒక ప్లేట్ ఇడ్లీ తినేసి వచ్చి పడుకుందాం అనుకున్నాము. ఎందుకంటే న్యూ ఇయర్కి every year dinner బయట చేయడం అలవాటు. సో వెళ్ళి ఏదైనా ఇడ్లీ కానీ దోశ కానీ తిందాం అనుకున్నాం. బట్ ఈయన బిర్యానీ బిర్యానీ అని ఆ చెవి కోసం మేకలాగా అరుస్తూ ఉంటే సరే కదా అని చెప్పి ఇంకా తీసుకొచ్చాం అనమాట. కానీ బిర్యానీ తినకుండానే ఇట్లా కంప్లీట్ అయిపోయింది. సుచి ఇంకా వచ్చేటప్పుడు కొన్ని మఖానా ఇచ్చింది, ఒక మంచిగా ఒక వాలెట్ గిఫ్ట్ చేసింది. నేను ఆల్రెడీ అది షార్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఆ షార్ట్ చూసేయచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేస్తే ఆల్ ఆప్షన్ వస్తుంది, సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీరు వీడియో చూసేటప్పుడు వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సో మీరు లైక్ ఇస్తే వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతూ ఉంది. సో నా షార్ట్స్ ఇప్పుడు చాలా మంచిగా వెళ్తున్నాయి. సో నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకొక విషయం, ఈరోజు సుచిత్ర వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. సో దానికి కూడా happy wedding anniversary Suchitra and Bhaskar గారు. మీరు ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి చాలా అంటే చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I think నీకు 23 చాలా బాగుంది, అలాగే 24 కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అదనమాట విషయం. సో ఫైనల్గా పిస్తా హౌస్లో డిన్నర్తో అయితే న్యూ ఇయర్ ముగించాము. యాక్చువల్గా మాకు న్యూ ఇయర్ ప్లాన్స్ అంటే 31st night cake కోయడం, ఫస్ట్ నైట్ డిన్నర్కి వెళ్ళడం, ఈ రెండే ఉంటుంది. యూజువల్గా అయితే ఒక మంచి ఫ్యాన్సీ రెస్టారెంట్లో టేబుల్ బుక్ చేసి రెడీగా పెడతాడనమాట అంజన్. ఎందుకంటే అదొక ఎక్స్పీరియన్స్ కోసం మంచిగా స్టార్ట్ అవ్వాలి ఇయర్ అని చెప్పి. కాకపోతే ఇయర్ ఇంకా ఇక్కడికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి మేము అవేమీ ఇంకా దాని గురించి ఏమీ ప్లాన్ చేయలేదు. ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఇంకా అప్పటికప్పుడు దొరకడం కష్టం. సో పిస్తా హౌస్లో కూడా మేము అరౌండ్ ఒక 20 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత టేబుల్ దొరికిందనమాట. సో చాలామంది పాపం వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఇది మేము బీరంగూడ పిస్తా హౌస్ అనమాట. ఇది పైన ఫ్లోర్లో వెళ్ళాలి యాక్చువల్గా. సో పైన ఫ్లోర్లో అస్సలు ఖాళీ లేకపోతే ఇంకా కింద ఫ్లోర్లోకి వచ్చి సరే దొరికిందే మహాప్రసాదం అనుకొని ఇంకా తింటా ఉన్నాం అనమాట. సో ఇంకా పిస్తా హౌస్కి అంత ఫ్యాన్సీ ఫ్యాన్సీగా ఏం అవసరం లేదని చెప్పి మార్నింగ్ ఎలా అయితే ఉన్నామో సో ఇంకా అలాగే అయితే వచ్చేసాము. సో ఇలా జరిగింది మా న్యూ ఇయర్. సో మీ అందరికీ కూడా బాగుండాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. సో అదనమాట. సంక్రాంతి షాపింగ్ స్టార్ట్ చేసేసారా? ఇంకేముంటుంది, న్యూ ఇయర్ అయిపోతే సంక్రాంతి. సో సంక్రాంతికి ఇంటికి వెళ్ళి వచ్చేదాకా ఈ న్యూ ఇయర్ వైబ్ పోదనమాట. సో వన్స్ సంక్రాంతి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు మళ్ళీ పిల్లల ఎగ్జామ్స్, పిల్లలు అవి ఇవి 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 అని బిజీ అయిపోతాం. సో సంక్రాంతి అయ్యేదాకా ఆ వైబ్ అయితే కంటిన్యూ అవుతుంది. నాకైతే న్యూ ఇయర్ నుంచి సంక్రాంతి దాకా ఒకటే వైబ్ ఉంటుందన్నమాట. సో మనం ఇంకా వారంలో ఇంటికి వెళ్తాం, ఇంకా 10 డేస్లో ఇంటికి వెళ్తాం అన్న ఫీల్ ఉంటుంది. సో సంక్రాంతి అంటే అంతే వైబ్. పర్టికులర్గా గోదావరి పీపుల్కి అదొక రకమైన మ్యాడ్నెస్ అనమాట సంక్రాంతి అంటే. సో ఇప్పుడైతే పండగ అంతా పోయింది, కానీ మా చిన్నప్పుడైతే ఇంకా చాలా బాగుండేది. చాలా బాగా సెలబ్రేట్ చేస్తూ ఉండేవాళ్ళు ఎక్కడ చూసినా కూడా. సో మటన్ పీసెస్ తినరా అంటే నాకు మటన్ వద్దమ్మా, ఇది చికెన్ కాదు, ఇది ఓన్లీ సూపే బాగుంది, ముక్కలు నాకు వద్దు అని చెప్తున్నాడు. సో అందుకని చెప్పి వాళ్ళ నాన్నకి నాన్నకిచ్చే నాన్నకిచ్చే అని చెప్తున్నాడు అనమాట. సో ఇక్కడ అదే చేస్తున్నాం. సో ఫైనల్గా ప్లాటర్ అని చెప్పాను కదా, దీనిలో ఏవో 4-5 టైమ్స్ కెబాబ్స్ ఉన్నాయి, 4-5 టైప్స్. సో ఇవి ఆఫ్ తినేసరికి నీరసం వచ్చిందనమాట. సో ఈ ప్లాటర్ అంతా అక్కడ సగం వదిలేసి వచ్చేసాము, తినలేకపోయామన్నమాట. ఏదో ఆర్డర్ చేసేటప్పుడు రంది అవి తినాలి ఇవి తినాలి అని. సో ఫైనల్గా స్ప్రైట్ అన్నాడు. సో స్ప్రైట్ కూడా తీసుకొని ఇట్లా అయితే ముగించాము. మేము బయటకు వచ్చిన తర్వాత ఒక మీఠా పాన్ తీసుకున్నాము. సో అదనమాట న్యూ ఇయర్ ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం ఫైనల్గా. సుచిత్ర ఇంటికి దారేది దగ్గర నుంచి పిస్తా హౌస్కి దారేది దగ్గర వరకు న్యూ ఇయర్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో మీకు ఏమైనా వీడియోలు కావాలి అంటే కామెంట్ కూడా చేయొచ్చు.